జై శ్రీరామ్. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది గత రెండు రోజులుగా. నిన్న రాత్రి ఇంకా పెద్ద ఎత్తున ఇరు దేశాలు దాడులు చేసుకున్నాయి. మన తెలంగాణ ప్రాంతంలో మామూలుగా ఒక మాట మాట్లాడుకుంటుంటాం సామెతలాగా, వాడు దొంగలకు వండి పెడతాడు రా అని. అంటే ఎవడైనా అందరి అంటే ఎదుటి వాళ్ళు వాళ్ళు నిమ్మలంగా ఉండకుండా వాళ్ళ శత్రువులకు వీడు సహకారం అందిస్తూ ఉంటాడు. అటువంటి మనం ఏమంటామంటే వాడు దొంగలకు వండి పెడతాడు అని అంటాడు. ఈరోజు ప్రపంచంలో ఎవడైనా దొంగలకు వండి పెట్టే పెద్ద నాయకుడు ఉన్నాడంటే అది Iran supreme commander Ayatollah Khamenei. ఈ అయతుల్లా ఖమేనీ ఈరోజు ఇతని వల్ల దేశం ఇరాన్ సమస్యలో పడుతున్నది. ఇరాన్ ప్రజలు యాక్చువల్గా వాళ్ళ చరిత్ర కనుక చూసుకుంటే చాలా లిబరల్ వాళ్ళు. ఇతడు పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో ఇరాన్ను ఒక ఇస్లామిక్ రిపబ్లిక్ దేశంగా మార్చక ముందు ఇరాన్ ఒక యూరోపియన్ స్టైల్లో ఉండేది. అక్కడ ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, మహిళల పట్ల ఆదరణ, గౌరవం. ఇతను ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతంలో పూర్తి స్థాయి ఇస్లామీకరణ దిశగా ఇరాన్ను తీసుకెళ్ళినప్పుడు ఇరాన్ పేరును కూడా republic of Islamic Republic of ఇరాన్గా మార్చడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇరాన్ పూర్తిగా మత మౌఢ్య చక్రబంధంలో చిక్కుకొని ఉన్నది. ఈరోజు ఇజ్రాయెల్ ఇరాన్పై ఎందుకు దాడులు చేస్తుందంటే హిజ్బుల్లా పేరుతో లెబనాన్ వైపు నుంచి, హమాస్ పేరుతో పాలస్తీనా వైపు నుంచి, హూతీల పేరుతో మరోవైపు నుంచి, ఈ విధంగా తను ఇజ్రాయెల్కు దూరంగా ఉన్నా కూడా ఏదో ఒక విధంగా ఇజ్రాయెల్ను, అమెరికాను ఇబ్బంది పెట్టే విధంగా తీవ్రవాద సంస్థలకు అన్నం వండి పెట్టే కార్యక్రమాన్ని ఇరాన్ గత కొన్ని దశాబ్దాలుగా చేస్తూ వచ్చింది. ఇజ్రాయెల్ హమాస్ మరియు హిజ్బుల్లాల నడ్డి విరిచిన తర్వాత, అమెరికా హూతీల నడ్డి విరిచిన తర్వాత ఇప్పుడు మధ్యప్రాచ్య దేశాల్లో యుద్ధం రెండో దశకు వెళ్ళింది. అంటే దొంగల పని అయిపోయింది, దొంగల నడ్డి విరగొట్టడం అయిపోయింది. ఈ దొంగలకు అన్నం వండి పెట్టేటువంటి పని స్టార్ట్ అయింది. అదే ఈరోజు ఇరాన్పై జరుగుతున్న యుద్ధం.
మరి ఈ యుద్ధం తీవ్రతరం దాల్చి ఇరాన్లో ప్రజలు పెద్ద ఎత్తున ఇతని నాయకత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, అయతుల్లా ఖమేనీ నాయకత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. కానీ వాళ్ళను చాలా దబాయించి పెట్టండు ఇతను. ఎట్లా అంటే మహిళల జుట్టు ఆ బుర్కా నుంచి బయటికి కనబడకుండా పార్లమెంట్లో చట్టాలు చేసి అట్లా బయటికి జుట్టు కనబడ్డ మహిళల్ని లాకప్ డెత్లు కూడా చేయించిన చరిత్ర ఈ ఆయతుల్లా ఖమేనీ. మరి ఇప్పుడు ఇజ్రాయెల్ అమెరికాలు ఇరాన్పై చేస్తున్న ఈ యుద్ధం వల్ల ఇరాన్లో అధికార మార్పిడి జరుగుతుందా? దీంట్లో ఇజ్రాయెల్ విజయం సాధిస్తుందా? ఇప్పటికే ఇరవై రెండు మంది కీలక కమాండర్లను ఇజ్రాయెల్ చాలా సెలెక్టివ్గా దాడులు చేసింది. ఇరాన్ అణు స్థావరాలను మరియు కీలక కమాండర్లను లక్ష్యంగా చేసి దాడులు చేసి విజయవంతమైంది. ఇప్పుడు ఏకంగా ఇజ్రాయెల్ అయితే ఆ దేశ సుప్రీం నాయకుడు అయతుల్లా ఖమేనీనే మేము హతమారుస్తామని చెప్పి ప్రకటన కూడా విడుదల చేసింది. అసలు ఇజ్రాయెల్ చాలా గ్రేట్. మనం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీరు ఈ పహల్గాం దాడి కంటే ముందు ఒక వారం ముందు హిందువులపై విషం చిమ్మిండు. వాడు చిమ్మినట్టుగానే ఆ వారం తర్వాత ఒక సంఘటన జరిగింది, హిందువుల ఊచకోత. అయినా కూడా మనం ఏదో సెలెక్టివ్గా కొన్ని దాడులు చేసి దానికే సంబరపడిపోతున్నాం. అసలు మనం కూడా ఇజ్రాయెల్ బాటలో నడిస్తే ఇజ్రాయెల్ రెండు రోజుల క్రితం ఏ విధంగా అయితే ఆర్మీ చీఫ్ ఇరాన్ ఆర్మీ చీఫ్నే హతమార్చిందో ఆ విధంగా మనం కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను మిజైల్ దాడి ద్వారా హతమార్చి ఉండాల్సిందే. కానీ ఇజ్రాయెల్ ఇజ్రాయెలే. ఇజ్రాయెల్ లాంటి ధైర్యం, అసలు ఇజ్రాయెల్ అనే దేశం యుద్ధాలు చేయడానికే పుట్టి భగవంతుడు పుట్టించినట్టుంది. కాబట్టి ఇజ్రాయెల్ యుద్ధాల ద్వారా ప్రపంచానికి మంచి జరుగుతుందని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.